హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోదండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే జొన్న పిండి కానీ, గోధుమ పిండి కానీ, మైదా కానీ, బియ్య పిండి కానీ ఏదైనా సరే తెచ్చుకుంటాం కదండి. లేదంటే జొన్న పిండి, గోధుమ పిండి అయితే మిషన్ దగ్గర పిండి అయితే పట్టించుకుంటాం కదా. అలా పట్టించుకున్న తర్వాత మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఉండలుండలు కట్టేస్తూ ఉంటుంది, త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది, చెక్క పురుగు. అలా పట్టేసినప్పుడు మనకు అది పిండి అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే పురుగు పట్టడం వల్ల దాన్ని వాడుకోవాలని కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలాగ ఒక 2 బిర్యానీ ఆకులు ఆ పిండిలో ఇలా కప్పేసి పెట్టేసినాం అనుకోండి, ఆ స్మెల్కు అస్సలు పురుగు పట్టదనమాట. పిండి అనేది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనము పిండి పాడవకుండా ఉండాలన్నా కూడా మనం ఎప్పుడే కానీ పిండిలో చేయి పెట్టి తీసుకోకూడదండి. పిండిని ఇలా ఒక గరిటెతోటి తీసుకొని మనం కావాల్సినంత వేసుకున్నామంటే పిండి అనేది చాలా ఫ్రెష్గా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మన తడి చేయి తగలడం వల్ల కూడా పిండి అనేది ఉండలుండలు కడుతుంది. అలా కాకుండా ఇలా గరిటెనైతే యూజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి. మనమైతే కాఫీ పొడి అయితే తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడి తెచ్చుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు ఇలా ఎలా పడితే అలా చించేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన దాన్ని పూర్తిగా ఓపెన్ చేయకుండా మళ్ళీ క్లోజ్ చేసుకోవడానికి అలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా అంటే ఎన్ని నెలలైనా సంవత్సరమైనా ఫ్రెష్గా ఉంటుంది, గడ్డ కట్టకుండా. అలాగే మనము వేసుకునేటప్పుడు స్పూన్ కూడా మనము ఒక కప్పుకు ఒక స్పూన్ అయితే సరిపోతుంది కాబట్టి మనం ఎక్కువగా తీసుకోకుండా ఇలా ఉండడం వల్ల కరెక్ట్గా దానికి అంచులకు తగులుకొని మనకి కావాల్సినంత పొడి మాత్రమే వస్తుంది, ఎక్స్ట్రా ఉంటే పడిపోతుంది. అలాగే స్పూన్ నిండుగా ఉన్నప్పుడు డైరెక్ట్గా పెట్టడానికి పట్టదు కాబట్టి ఈ విధంగా తిప్పిచ్చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే కాడని కిందికి పెట్టేసి ఇలా స్పూన్ ఉండేదాన్ని పైకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా సరిపోతుంది అనమాట. మళ్ళీ మనం ప్రతిసారి స్పూన్ను వేరేది తీసుకోకుండా ఈ స్పూన్ని తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకైతే స్పూన్ దాంట్లోనే ఉండిపోతుంది, మనం మూత పెట్టినా కూడా సరిపోతుంది. ఇలా తిప్పించి పెట్టుకోవడం వల్ల కొన్ని రోజుల తర్వాత సగం అయిపోయిన తర్వాత నార్మల్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. చూడైతే మనమైతే సున్నం అయితే వాడుతూ ఉంటాం కదండి. ఎందుకంటే సున్నం ఎవరైనా వచ్చినప్పుడు తాంబూలం లేక కానీ, లేదంటే మనం ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు ఆకు అయితే వేసుకుంటూ ఉంటారు కదా, అదేనండి పాన్ వేసుకుంటూ ఉంటారు కదా. అలా అలవాటు ఉన్న వాళ్ళు సున్నం తెచ్చి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడో ఒకసారి వాడడానికి మనము సున్నం అయితే తెచ్చి పెట్టుకుంటాము. అది గడ్డ కట్టేస్తుంది అనమాట. అంటే గట్టిగా అయిపోయి మొత్తం పొడి పొడిగా అయిపోయి ఉండలు ఉండలు కట్టేసి అసలు అతుక్కొని పోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా నీళ్ళు అయితే పోసి ఒక 2 నిమిషాలు పెట్టేసేయండి. నేనైతే నీళ్లు పోసిన వెంటనే ఇలా కలుపుతున్నాను అనమాట. ఇలా కలపడానికి మన ఇంట్లో కరివేపాకు పుల్లలు ఉంటాయి కదండి, మనం వాటిని పడేయకుండా అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా కలుపుకోవడానికి ఉంటుంది. ప్రతిసారి చెయ్యి పెట్టి తీసుకోకుండా ఇలా దీంతోటే ఈ పుల్లతోటే మనం తీసుకోవచ్చు.
మళ్ళీ దాంట్లోనే ఆ పుల్లను పెట్టేసుకున్నాం అనుకోండి, మనం నీళ్లు పోసినప్పుడు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవచ్చు అనమాట. అలాగే మనం తీసుకోవడానికి కూడా చేయి పెట్టకుండా ఈ విధంగా ఆ పుల్లతోటి తీసుకొని మనకి ఎంత సున్నం కావాలనో అంతైతే తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా కరివేపాకు పుల్లల్ని కూడా పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మనం తాలింపు కలుపుకోవడానికి కూడా వాడచ్చు అనమాట, పప్పుకు తాలింపు పెట్టేటప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్, ఫోర్త్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి చాపర్లో గోధుమ పిండి అనేది కలుపుకుంటూ ఉంటాం కదండి. కలిపిన తర్వాత దీన్ని కడగడం చాలా కష్టమని అనుకుంటుంటారు. చాలా ఈజీ అండి. ఆ కలిపిన దాంట్లో కొద్దిగా వాటర్ అయితే పోయండి, చాపర్లో పోసి ఇలా చాప్ చేయండి. ఇలా ఒక 2 సెకండ్లు చేసినామనుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక 4-5 సార్లు ఇలా అనేసినామనుకోండి, చూడండి మొత్తం దాంట్లో పిండి కలిపిన పిండి మొత్తం ఇలా ఎక్కడైనా పిండి అతుక్కొని ఉన్నా కూడా మనం ఇలా నీళ్లు అటు ఇటు స్ప్రెడ్ అవుతుంటాయి కదండి మనం చాప్ చేసేటప్పుడు, అందుకోసమని మొత్తం ఎక్కడ పిండి ఉన్నా మొత్తం నీళ్లు లెక్క అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఇంకా ఈ నీళ్ళన్నీ ఒక గ్లాస్లోకి వంచేసుకొని చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే కడిగిన తర్వాత ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా ఈజీగా బ్లేడ్లు కోసుకోకుండా ఈజీగా చాపర్ను దాంట్లోనే పెట్టి చాప్ చేసినామనుకోండి, ఆ పిండి మొత్తం వచ్చేసి నీట్గా అయిపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, సమ్మర్లో అయితే మనం కారం పొడి కొట్టించుకుంటాం కదండి. ఎక్కువ కారం పొడి తెచ్చుకున్నప్పుడు మనము పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే దాంట్లో పిండి అంటే కారపొడి పట్టించేటప్పుడే కొద్దిమంది ఉప్పు వేసి పట్టిస్తారనమాట. అలా ఉప్పు వేయకుండా పట్టించిన వాళ్ళైతే ఇలా కారం పొడిలో మనం బకెట్లో పోసి పెట్టుకొని దాంట్లో ఉప్పు కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, సంవత్సరం పాటు కలర్ మారకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బ్రూ పొడి అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం బ్రూ పొడిని ఒక కప్పుకే కావాలి అంటే ఇదంతా అయిపోదు, మిగిలిపోతుంది. మళ్ళీ మనం వాడాలంటే అలానే పెట్టేస్తే గడ్డ కట్టేస్తుంది అనమాట. అలా కట్టకుండా ఉండాలంటే ఏం లేదండి, దీన్ని కాల్చాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మనం ఓపెన్ చేసిన దగ్గరనే ఇలా ఒకసారి మర్చేసి ఇలా గోర్లతో కనుక ఇలా అన్నామనుకోండి, చూడండి మొత్తం సీల్ మాదిరి అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనము ఓపెన్ చేసేంత వరకు ఇది ఓపెన్ కాదు. అలాగే ఇది గడ్డ కూడా కట్టదనమాట. ఎయిర్ అనేది లోపలికి అస్సలు వెళ్ళదు. ఎందుకంటే ఇది మనము సీల్ చేసినట్టుగా ఇలా గట్టిగా రుద్దేసినాం అనుకోండి, నీట్గా అయిపోతుంది అనమాట. అస్సలు గాలి అనేది చొరబడదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్ చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటి రకరకాల క్లిప్స్ అయితే ఉంటాయి కదండి. ఈ క్లిప్స్ను మనం మ్యాచింగ్ కోసం అయితే వాడుతూ ఉంటాము. లేదు అంటే మనము డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేసిన ఒక్కొక్కసారి అస్సలు కనిపించవు అనమాట. వాటిని వెతుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మరీ ముఖ్యంగా మనం బయటికి వెళ్ళేటప్పుడైతే ఆ హడావిల్లో ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా మన ఇంట్లో పిల్లలవి ఇలా స్కూల్వి బెల్టులు ఉంటాయి కదండి, వాటికి కనుక ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఈ విధంగా మనకి బాగా కనిపిస్తాయి చూడడానికి. ఏది కావాలంటే మనకు అది ఈజీగా కనుక్కోవచ్చు. మనకు ఏది మ్యాచింగ్ కావాలిస్తే అదైతే తీసుకొని పెట్టుకోవచ్చు అనమాట. వెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు, టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా next tip, last tip, summer tip అండి. మరీ ముఖ్యంగా చూడండి, మన ఇంట్లో ఇలాంటి ఒక కాటన్ చీర ఏదైనా పాతది కాటన్ చీర ఉన్నా, లేదు అంటారా బెడ్షీట్ ఉన్నా కాటన్ది తీసుకోండి. ఇలా ఒక కాటన్ చీరని తీసుకోండి. ఇప్పుడైతే ఒక బకెట్లో కానీ ఒక టబ్లో కానీ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా మనం వాడే కంఫర్ట్ ఏదైనా సరే అదైతే వెయ్యండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది కాబట్టి. లేదు అంటే షాంపూ అయినా వేయచ్చు, లేదు అంటారా కర్పూరం బిళ్ళలైనా వేయచ్చు. ఏదైనా సరే ఒక మంచి బెడ్రూమ్ అనేది మంచి పర్ఫ్యూమ్ మాదిరి చేసుకోవచ్చు అనమాట. మంచి స్మెల్ కూడా ఉంటుంది. తర్వాత ఈ చీరనైతే ఈ వాటర్లో బాగా ముంచి ఇలా పూర్తిగా వాటర్ పిండకుండా కొద్దిగా తడి ఉండేటట్టు పిండేసేయండి. తర్వాత చూడండి, మన బెడ్రూమ్లో కానీ లేదంటే మెయిన్ హాల్లో కానీ ఇలా కిటికీలు అయితే ఉంటాయి కదండి, ఇవి వీటి నుంచి ఎండ అనేది విపరీతంగా వస్తుంది. చూడండి ఎంత ఎండ వస్తుందో. ఈ ఎండ వల్ల రూమ్ కూడా వేడెక్కిపోతుంది. మనం ఏసీ వాడడం వల్ల ఇంకా కరెంటు బిల్ అనేది రూమ్ త్వరగా కూల్ కాదు, కరెంటు బిల్లు కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. మనకు ఏసీ అవసరం లేకుండా దీన్ని ఎలా కూల్గా చేసుకోవాలనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఈ తడిపిన చీరనైతే ఈ కర్టన్కి చూడండి, మన బెడ్రూమ్లో ఉండే కిటికీ దగ్గర అయితే ఇలా వేయండి. ఇలా వేయడం వల్ల ఈ గాలి మనము ఫ్యాన్ అసలు ఏసీ అవసరం లేదండి. ఫ్యాన్ వేసిన ఆ కూలింగ్ వల్ల, అంటే చీర తడి ఉంది కదండి, ఆ గాలి మనకు చల్లగా వస్తుందన్నమాట. పాతకాలంలో అయితే గోనె సంచులు ఇలా కట్టుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఏసీలు వాడుతున్నారు కాబట్టి ఇవన్నీ మర్చిపోయారండి. అందుకోసం అనేసి ఇలా కాటన్ చీరలు ఉంటే ఈ విధంగా మన కిటికీలకు వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్యాన్ వేసుకున్నామంటే అసలు ఏసీ అవసరమే లేదండి. కరెంటు బిల్లు సగానికి సగం తగ్గిపోతుంది. మన రూమ్ అనేది ఊటీలా మారిపోతుంది అనమాట. ఊటీ కొడైకెనాల్లో ఎంత చల్లగా ఉంటుందో అలా అయితే అయిపోతుంది అనమాట. ఇలా ఒక రెండు కిటికీలు ఉన్నాయనుకోండి, రెండు చీరలు తడిపి వేసుకున్నామంటే పూర్తిగా చల్లగా అయిపోతుంది. మనకు అసలు ఏసీ అవసరమే లేదు. అలాగే ఇవి తడి ఆరిపోయేటప్పుడు కూడా మనము ఒట్టిగా కాకముందే మనం ఇప్పుడు కంఫర్ట్లో ముంచినాం కదండి, ఆ వాటరే ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా తర్వాత మనము అది ఆరిపోయేటప్పుడు అప్పుడప్పుడు, అంటే త్వరగా ఆరిపోదండి, ఒక 2-3 గంటలకు ఒకసారి ఇలా స్ప్రే చేసినామనుకోండి, చూడండి ఈ విధంగా స్ప్రే చేసినామంటే చల్లగా ఉంటుంది అనమాట. ఇంకా మనకి అసలు ఏసీ అవసరం లేదు, కూలర్ అవసరం లేదు, ఫ్యాన్ అవసరం లేదు. మనకి కరెంటు బిల్లు సగానికి సగం తగ్గిపోతుంది అనమాట. రూమ్ అంతా, బెడ్రూమ్ అంతా చల్లగా మార్చుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి.